3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Parvati పరమేశ్వరుని మధ్య మాత్రమన శత్రువాదం పెట్టుకొని ఇక అటువంటి మాత్రమనగా యొక్క సత్యవర్ణ మహారాజు సత్యవతి దేవిని అబద్ధం ఆడితనాన్ని భూలోక నగరం వస్తాడు దేవుడు.
దేవాశంకరుడు కనుకనే ఇక నేను వెళ్ళిపోతా, వాళ్ళ సత్యం తప్పిద్దా ఏనాడు ముందుకు 3 అడుగులు లేచిండో ఆ తల్లి పార్వతమ్మ అనుకున్నది, నా భర్త దేవాశంకరుడు పోయి నిజంగానే వాళ్ళ సత్యం తప్పిస్తా ఏంది. ఆ తల్లి పార్వతమ్మకు జాలిగుండె జల్లు అంటుంది నవ్వా. గిరగిర ఉరికి వచ్చి ఆ తల్లి గిరగిర ఉరికి వచ్చి ఆ తల్లిరా
వెళ్తున్నాయిగా
గిరగిర ఉరికి వచ్చి ఆ తల్లి పార్వతమ్మ దేవాశంకరుని కాళ్ళ మీద ఒరిగింది. ఓ నాన్నలోకాల శంకర, ఒక్క మాట నువ్వు అన్నందుకు భూలోక నగరం వెళ్ళిపోయి వాళ్ళ సత్యం తప్పిస్తాను అంటున్నావు, సత్యం తప్పిస్తా అంటున్నావు అయ్యా.
పోతున్నా.
ఏదో ఆడిదాన్ని కనుకనే అల్పగా నిలపగా ఒక్క మాట అన్నందుకు వాళ్ళ సత్యం తప్పిస్తాను, నువ్వు వెళ్ళిపోతున్నావు అయ్యా. ఇక వద్దు వద్దు నాదా, వద్దు వద్దు నాదా, అలా బుద్ధి కాదు, పోయేటి ప్రయాణం మందు పెట్టు నాదా. ఇక్కడనే కనుకనేమి నా చేత నీకు బచ్చ పాలు పెడతా, నా చేత నీకు బచ్చలు పోతనారు, నువ్వు పోయేటి ప్రయాణం బంధు పెట్టవయ్యా.
బామా బామ బామ పార్వతమ్మ బామో, నేను పోతానని ప్రయాణం ఏంటంటే ఆగేటోని కాదు. పొయ్యి మాత్రం అనగా అటువంటి ఆ సత్యవతిని అబద్ధం ఆడిచి రాకపోయేది ఉంటే నా పేరు దేవాశంకరుణ్ణే కాదు, ఇక పోతానని చెప్పి దేవాశంకరుడు భూలోక నగరం ప్రయాణం అయిండురా. అయ్యో ఎట్లా వస్తున్నాడు? ఆకులేని మాను మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలో సరిగా లోకమున్నదిరా, నరుడాకు పడుతున్నదిరా. ఈ గుండు మీద ఆ గుండు మీద కొంగలున్నయిరా బ్రహ్మ, కొంగలున్నయిరా, కొంగ మేడాల కోటి లింగమున్నదిరా, నరుడాకు పడుతున్నదిరా.
కొమ్మ మీద కొమ్మ మీద కొంగలున్నాయిరా బ్రహ్మ కొంగలున్నాయిరా. కొంగ మేడాల కోటి లింగమున్నదిరా బ్రహ్మ పడుతున్నదిరా.
ఈ కొమ్మ మీద ఆ కొమ్మ మీద కోతులున్నయిరా బ్రహ్మ, కోతులున్నయిరా, కోటి నెత్తిల రాముల ప్రాణమున్నదిరా, నరుడాకు పడుతున్నదిరా.
కొమ్మ మీద కొమ్మ మీద కోతలున్నాయిరా బ్రహ్మ కోతలున్నాయిరా.
ఈ పుట్టలోన ఆ పుట్టలోన చెడుగులున్నాయిరా బ్రహ్మ, చెడుగులున్నాయిరా. చెడుగు కంట్లముల శంకు నాదమున్నదిరా, నరుడా వినబడుతున్నదిరా.
పుట్టలోన పుట్టలోన తెలుగులైరా బ్రహ్మ తెలుగులైరా, చెడుగు కంఠముల శంకు నాదమున్నదిరా బ్రహ్మ వినబడుచున్నదిరా.
మనకు ఎదురు వచ్చిన పోట్రాయిని తన్నరాదయ్యా, అసలే తన్నరాదయ్యా. పాకురు బండ మీద పాదం పెట్టరాదయ్యా, పెడితే నిలువబోదయ్యా.
తన్నరాలయ్యా అసలే తన్నరాలయ్యా, పాకురు బండ మీద పాదం పెట్టరాలయ్యా, పెడితే నిలువబోదయ్యా.
ఇంటి ముందట రేగు చెట్టు పెట్టరాదయ్యా, చెట్టు ఉండరాదయ్యా. ఇంటి వెనక శాదబాయి తోడరాదయ్యా, నీళ్లు తాగరాదయ్యా.
పెట్టరాలయ్యా అసలే పెట్టరాలయ్యా,
ఈ ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యరాదయ్యా, అసలే ఇవ్వరాదయ్యా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అడుగుతే చేతికి రాదయ్యా.
అల్లునికి అప్పు మళ్ళా అడగరాదయ్యా, అడిగిన తీర్పబోడయ్యా.
రూపులు పడ్డవారి సంగమ రుద్రదేవుడయ్యాడు, రేగులు పడ్డవారి రణదేవుడయ్య సంగమా. అరే భూమి మీద దేవుడైనా అడుగన్నా పెట్టినాడా,
భూమి మీద దేవుడైనా అడగల్లా పెట్టినాడా.
భూమండలం మీద అడుగు పెట్టిన లోకాల శంకరుడు కనుకనేమి ఆగో కాలినడుగన మాత్రం అనగా దేవసంగం అయ్యా. మరి ఎక్కడ ఏర వచ్చిందమ్మా? ధర్మంగా నగరం పొలమారి గజ్జలు కాదు తండ్రి. ధర్మంగ నగరం పొలమారి మీద నిలుచుండి చూసేడు. చూస్తే మాత్రం అనగా అటువంటి ఆ ధర్మంగ నగరంలోకి వెళ్ళినా కానీ పైడి వాసన వస్తుంది. ఆకలి అన్నోడు లేడు, దప్పిక అన్నోడు లేడు. ఎంతో ముద్దుగా మాత్రం అనగా పచ్చని పైర్లతోటి నిండు చెర్లతోటి మాత్రం కలకల కలలాడుతాంది ఆ ధర్మంగ నగరం. అబ్బా వీళ్ళు సత్యవంతులు పరిపాలిస్తే ఇంత అందంగా ఉన్నదా ఈ పట్నము, ఇంత ప్రశాంతంగా నిద్రపోతాందా ఈ నగరము అని ఆలోచన చేసి అనుకున్నాడే. మరి నేను ఒక్కరిని పోతే ఎట్లా అబద్ధం ఆడియాలి? మరి నేను అటువంటి మాత్రం అనగా అన్నం పెట్టు తల్లి అని అంట. అన్నం నా ఒక్కరికి ఏమున్నది, సోడు పెడితే ఎక్కువ, ఆరు సోడు పెడితే తక్కువ పెడుతుంది. ఏ కూర అంటే ఆ కూర అంటి పెడుతుంది, సపరేట్గా మాత్రం నన్ను పంపిస్తుంది. అబద్ధం ఎట్లా ఆడాలి? నేను అబద్ధం ఆడాలంటే నేను ఒక్కరిని పోతే కాదు, మాయల చొప్పున మంత్రాల చొప్పున కనుక నేను ఒక 100 మంది బ్రాహ్మణుల పుట్టిస్తా. అరే మంత్రగల్ల మంత్రమో మంత్రము, మంత్రగల్ల మంత్రము ఇష్టమైన రామ మంత్రము. ఓ ఆది కట్టువా భూమి కట్టు భూ తల్లి కట్టురా, ఏ సూసటోళ్ళ సూపుల కట్టురా, మంత్రగాని మాట అనగ గడియలున్న గడి మైసినే కడతా, ఏ తల్లలున్న ఎల్లున కడతా, దుగుట్లున్న దుర్గమ్మన కడతా, గోడకున్న సమ్మక్కన కడతా, సమ్మక్క సారక్కన కడతా. ఏ మంత్రగల్ల మంత్రము ఇష్టమైన రామ మంత్రము. ఓం ఆది పరాశక్తి అని మాటలు మంత్రాలు మనుషుల క్రియలు వేదాలు కొలసిన మంత్రాతన మంత్రం దేవుడు తల్లకి చదివాడు. శివచోర చేయబెట్టి కనుక నేను తిరిగడు విభూతి తీసి కనుక ఏనాడు ధర్తి పైన కొట్టిండో. అరే పుట్టు పుట్టు అంటారా మరియు వారు పుట్టు పుట్టు అంటే మాయ శుభ్ర మంత్ర శుభ్ర కనుక నేను 100 మంది బ్రాహ్మణులు పుడతారు భూమిలోకి వెళ్ళి.
మరి మాయ బ్రహ్మలు ఊటి గానా చూడవమ్మా, దేవదంగమయ్య వేడి జరవచ్చిందమ్మా. అయ్యో జంగమయ్యా వేడికైనా అల్లురారే వచ్చినా, జంగమయ్యా వేడికైనా మాయ బ్రాహ్మణులు బయలుదేరి జంగమయ్య వేడికి వచ్చిండు. నాయనా దేవజంగమయ్యమ్మలారేరుగా కార్య బొట్టుగా పోయిన ఎడు కూడా పుట్టించినామయ్యా. నాయనా దేవజంగమయ్యా,
బిడ్డ మిమ్మల్ని ఆర్యాన్ని పుట్టియలే, కార్యాన్ని పుట్టియలే, బొట్టు పుట్టియలే, భోజనాన్ని పుట్టియలే, కానీ ఒక్క పని ఉన్నదిరా మీతోటి.
ఏం పని నాయన?
మనం ఇప్పుడు మాత్రం ఊళ్ళో పోవాలి.
పోవాలి.
ఊళ్ళో పోయి మాత్రం అనగా అటువంటి అయినా కానీ సత్యవర్ణ మహారాజు భార్య సత్యవతి, సత్యవతి దగ్గర పోయి మనం అటువంటి అయినా కానీ అన్నం పెట్టమని అడగాలి. నీ మీతోటి 101 మనిషిని నేను కూడా జంగమ అవతారం మారి బ్రాహ్మణ అవతారం ఎత్తిన, జంగమ అవతారం మారి బ్రాహ్మణ అవతారం ఎత్తిన మనం 101 మంది బ్రాహ్మణులు వెళ్ళిపోయి మాత్రం అన్నం పెట్టమని అడగాలి. ఆమె అంట తయారు చేస్తుంది. వంట తయారు చేస్తే మాత్రం అనగా ఆమె అన్నం పెడతా అంటే ఒకరు అటువంటి పప్పు, ఒకరు శాకం, ఒకరు మరి వంకాయ, ఒకరు టమాటా, ఒకరు బెండకాయ, ఒకరు పెరుగు అని ఆమె మనసులో మనసు పట్టకుండా అందరం గాయి గాయి చేయాలరా.
అబద్ధం ఆడియాలే.
గాయిగా చేస్తే అయ్యా లోనిల్లా
రామ రామ
ఆ 101 మంది బ్రాహ్మణులు తీసుకొని అయినా కానీ శంకరుడు లోగిళ్ళ బయటికి వచ్చిండు. అమ్మా గనగన గనగన గంట గంట ఎక్కడిది మరి అటువంటి మాత్రం అనగా అమ్మా ఈ ఇంటి లోపల ఎవరున్నారు అమ్మా అని అటువంటి కీకేసిండు.
భవతీ భిక్షాందేయి అన్నప్పుడు మరి ఏనాడు గనకనేమి లేదా నేనంటే లేమిడెంత గలుగు, లేదా నేనంటే లేమిడెంత గలుగు, కాదా నేనంత ఎంత వచ్చును మంటతో మోరీలు అంటే అయ్యయ్యో రామవే రాఘవ రామ. తప్పుకూత వరహాలు తల్లి పట్టినా, తప్పుకూత వరహాలు తల్లి పట్టినా ఇంటి ముందు గత్తదమ్మా. అయ్యయ్యో రామవే రాఘవ రామ. అయ్యలారా పట్టుండ్రి అయ్యాలు నా చేతి దానము, నా చేతి దానము పట్టుకొని పోండ్రి, మీ జోలేరు తెరవారు అయ్యో. అయ్యయ్యో రామవే రాఘవ రామ. మీరు తిరుపతికే పోతాండ్రో, శ్రీరంగమే పోతాండ్రో, కాశీకే పోతాండ్రో, గయకు పోతాండ్రో, కానీ నాయన చూస్తే మీ బలగం పెద్దగా ఉన్నట్టున్నది నాయన. పట్టుండ్రి నాయన, ఈ భిక్షం మీకు వడ్డన చేస్తానయ్యా.
దేవాశంకరుడు కనుకనేమి సత్యవతి దేవిని కల్లా చూసిండురా. అయ్యో బిడ్డ భవతి భిక్షాందేవి అనగానే నువ్వు అటువంటి కనుకనేమి భిక్ష పట్టుకొని వచ్చినావు బిడ్డ, ఓ నా బిడ్డ, బిడ్డ మేము కనుకనేమి అటువంటి కాశీ ప్రయాణమై వెళ్ళిపోతున్నాం బిడ్డ. ఆగో వీళ్ళందరూ కనుకనేమి నా యొక్క మాత్రం అనగా బిడ్డ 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 కొడుకులు నాకు మనవల ఇద్దరు వీళ్ళంతా. నువ్వు పొడిది పట్టుకొచ్చినావు, పొడి పట్టుకుపోయి మేమేం వేసుకోవాలి బిడ్డో. నీ చేత కనుక నేను ఇంత వంట చేసి పెట్టినట్టు ఆకలని నా మనవలు ఎడతాను, కడుపు నిండా అన్నం తిని కాశీ ప్రయాణం అయిపోతాం బిడ్డ. ఓ తల్లి
అందుకేమీ పర్వాలేదు రామానయ్యా, అందుకేమీ పర్వాలేదు బ్రాహ్మణయ్యా. నాయనా మరి ఏనాడు గనక నేను ధర్మంగపురి పట్నం బాదునా గంగవారి పోతుంది నాయనా, మీరు గంగవేటికి వెళ్ళిపోయి గంగ స్నానం చేసి రండి అయ్యా. మీరు వచ్చే వారకల్లా బ్రాహ్మణయ్యా వంట పాకం వేసి పెడతాను బ్రాహ్మణయ్యా. పోంగొక్క ముచ్చట నాయనా, మీరు చూడబోతారు ఒక్క మంది పట్టు బ్రాహ్మణులు ఉన్నట్టున్నారని చెప్పినవు నాయన. మరి మీకు గనక నేను ఏమంట కావన్నో, ఎవరికేమి ఇష్టమైన శాఖం కావన్నో నాకు ఏమి పోయిన ఆయన, మీకు ఇష్టమైన శాఖలు నేను తయారు చేసి పెడతాను.
అమ్మ ఎవరికో నచ్చింది ఒకరి నచ్చది, ఒకరి నచ్చింది ఒకరి నచ్చది. నవగా పిండి వంటలు, 4 కూరగాయలు, 76 కూరలు, దేవనందర పెరుగు. నీకు వచ్చిన వంటలు అన్నీ వంట చేసి పెట్టు తల్లి. నా 100 మంది మనలో తీసుకుపోయి గంగదానం చేసేస్తాను అన్నాడు దేవాశంకరుడు. బ్రాహ్మణి అవతారం లే మీద ఆ మాయ బ్రాహ్మణ తీసుకొని అటువంటి గంగబేటికి వెళ్ళిపోయిండమ్మా.
అప్పుడు కనుకనేమి ఆ కన్న తల్లి సత్యవతి వంటలు తయారు చేస్తానని ఓ నీలో నీలో వెన్నెల ఆ రామో రాఘవ రామ ఆ కన్న తల్లి చూడవురా వంటలు తయారు చేస్తా ఉన్నది. 300 కూరలైతేరా, 300 కూరలైతేరా మునకమ్మ పచ్చడి కూడారా, 300 కూరలు మునకాచారు, 76 కూరలు దేవనందుల పెరుగుల తోటన్నం తయారు చేసింది. మరి ఏనాడు గనకనేమి కాకి రేకుల బియ్యం రేకులు కూడా కడిగింది. మరి ఏనాడు కలిపి వంటలు చేస్తున్నది తల్లి సత్యవతి. వంటలు తయారు చేసింది, శాకములు తయారు చేసింది, అన్ని విధములు తయారు చేసింది. ఏరి బ్రాహ్మణోత్తములు గంగ వేడికెళ్ళిపోయిన బ్రాహ్మణోత్తములు ఇంకా రాకపోయానని చెప్పి ఎదిరెదిరి చూస్తుంది సత్యవతి దేవి. సత్యవతి చూడంగానమ్మా మాయమ్మో 101 మంది బ్రాహ్మణులు చూడమమ్మా.
మరి స్నానం చేసిండ్రు. గంగపేటకి వెళ్ళిపోయి పట్టు బ్రాహ్మణులు దానం చేశానమ్మా. ఇక భవనాలు వేడికి వెళ్ళిపోతామన్నారే మాయమ్మ. 100 మంది బ్రాహ్మణులు ఎదుర్కొని దేవసంగం బ్రాహ్మణి అవతారం మీదనైనా ఇక అల్లనే రాడి అల్లనే రాడి ఆ వడ్డు బ్రాహ్మణులు బయలుదేరా గుల్లమా వీడి. ఇక అల్లనే రాడి అల్లనే రాడి ఇక్కడికి దగ్గర ఏడు కట్టారే గుల్లమా వీడి.
అల్లనే రాడి అల్లనే రాడి భవనాలు వేటికి రానే వచ్చేనా గున్నమావిడి. భట్టు బ్రాహ్మణులు బయలుదేరు రాను భవనాలు వేడికి ఎరవచ్చనమ్మా. తాత ఆకలి, తాత ఆకలి, ఆకలి.
వచ్చినాం వచ్చినాం ఇంటికి వచ్చినాం బిడ్డ. అమ్మా సత్యవతి దేవి, వంటల శాఖ తయారు చేసిన వనమ్మా.
నాయనా మీ రాక కొరకు చూసి చూసిన నయనాలు గుంజుతున్నాయి నాయను. ఏగిరంగ శ్రీమంచరువుల మీద కొలువు తీరుండి నాయనా ఓ బ్రాహ్మణయ్యా.
శ్రీమంచే అరుగులైన అరుగుల మీదనైనా వాళ్ళు కొలువు తీరనా. ఓ రామ రామ రామ. అటువంటి కనుక వాళ్ళందరూ 100 మంది బ్రాహ్మణులు శంకరుని తోడి 101 మంది అరుగుల మీద కూర్చున్నారమ్మా.
అప్పుడు కనుక ఆ కన్న తల్లి కళ్ళ చూసింది, నాయనా మీకు వంట పాకాలు తయారు చేసినా కానీ ముందుగా ఈ చాయ్ పుట్టు తాగుండ్రి అయ్యలారా, ముందుగా ఈ చాయ్ తాగుండ్రి. చాయ్ తాగినాక
ఒకదాని దోమ పడ్డది, వేరే తీసుకురాలి. ఒకదాని దోమ పడ్డది,
దోమడ్డది తాగితే బలం బాగా బగ్గస్తుంది. ఇక.
ఇంకోటి ఎక్స్ట్రా తీసుకురాలి.
దోమి ఉంటే సెట్ అవుతుంది.